నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అందులో చెప్పినట్టు మ్యాక్సిమం అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇంకా ముందేమైనా జరిగే అవకాశం ఉందంటారా? ఆ మాటలన్నీ నిజమైతాయి అంటారా?
తప్పనిసరిగా అమ్మ, ఎవరైతే భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ ఉంటారో, ఇప్పుడు బ్రహ్మంగారు అంటే ఒక గురువు, గురుస్థానం, ఆయన విశ్వబ్రాహ్మలు. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే విశ్వబ్రాహ్మణంతా కూడా ఆయన ఎంత విశ్వసిస్తారు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్త్యాత్మక స్వరూపంగానే బ్రహ్మగారిని దైవంగా ఆరాధిస్తుంటారు. ఇప్పుడు మనం కూడా అంతే కదా, రాఘవేంద్ర స్వామిని ఎలా చూస్తాం, వీళ్ళందరూ కూడా అవధూతలు, గురుదే దేవుళ్ళు. అలాగే పూర్వకాలంలో మనకి ఋషులు మునులు ఉండేవాళ్ళు, వాళ్ళ తపోశక్తి ఉంటుంది. తపోశక్తి అంతా కూడా ఎక్కడ ఉంటుంది? వాళ్ళకు ఉండేటువంటి పాద భాగంలో కానీ బొటన వేళకు ఉంటుంది. ఇప్పుడు అందుకనే చూడండి, స్వామీజీల్ని, మఠాధిపతుల్ని, పీఠాధిపతుల్ని కూడాను ఆ బొటన వేళ్ళు తాకుండానే దూరం దూరం నుంచి దండం పెట్టుకోమంటారు.
అవును.
ఎక్కడ కూడా టచ్ చేయనివ్వరు మనకి. అంటే వీళ్ళకు ఉండేటువంటి తపోశక్తి మొత్తం కూడాను బొటన వేళ్లలోకి వస్తుంది. ధర్మ ప్రకారం చూసుకుంటే పాపమంతా శిరోజాలకి, పుణ్యమంతా బొటన వేళ్ళకి వస్తుంది. అందుకనే మనం శిరోజాలు ఎందుకు తీసేస్తాం? తలనీలాలు పాపం తొలగించుకోవడం కోసం తలనీలాలు తీసేస్తూ ఉంటాం. అలాగే వచ్చే వచ్చేటువంటి పుణ్యమంతా కూడా బొటన వేళ్ళకి వస్తుంది. అలానే వాళ్ళు ఏదైతే మంత్రజలం అంటాం, కమండలంలో పట్టుకొని తిరుగుతుంటారు వాళ్ళు. ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు ఆ మంత్రజలం కమండలం చేతిలో ఉంటుంది. దండం అంటే ఇట్లా చేతి కింద పెట్టుకునేటువంటి దండం, కమండలం ఈ కమండలంలో ఉంటుంది. వీటిల్లో అపూర్వమైన అపూర్వమైనటువంటి వాళ్ళ తపోశక్తి మొత్తం ఉంటుంది. అలాగే ఈ నీళ్లు చల్లి పూర్వకాలంలో శపించేవాళ్ళు ఋషులు, ఏదైనా వాళ్ళకి ఏదైనా చెడు చేసినా, కోపం వచ్చినా, ఆవేశపూరితమైనటువంటి పరిస్థితిలో ఉన్నా ఆ నీళ్లు చల్లి శపించేవాళ్ళు. ఆ తపోశక్తి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? వీడు చేసేటువంటి ధ్యానం, తపస్సు నుంచి వస్తుంది. అలానే బ్రహ్మంగారి తపస్సు కూడా చాలా విశేషమైనటువంటిది. మరి చాలామంది ఏదో ఒక కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా, ఒక గురువుగా చూస్తూ ఉంటారు. కానీ ఆయన కాలజ్ఞానము అని చెప్పి ఒక సబ్జెక్ట్ చెప్పారు. మొత్తం భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ఇంతవరకు ఆయన చెప్పిన వాటిలో ప్రతి ఒక్కటి మనం వింటూనే ఉన్నాం. పందికి ఏనుగు పిల్లలు పుడతాయి, పుట్టినే తెల్ల కాకి వస్తుంది, వచ్చింది.
అవును. తెల్ల కాకి వస్తుందని అంటున్నారు, వచ్చింది.
తాటి చెట్టు తానంతట తనే వంగుతూ మళ్ళీ పైకి లేచి నుంచుంటుంది అని చెప్పి ఒక ఇది చెప్పారు.
అవును.
అది ప్రకాశం జిల్లాలో జరిగింది. అలానే ప్రతి ఒక్కటి ఏదున్నా సరే ఆయన చెప్తున్నది అంటే ఫలానా సమయంలో వెంటనే ఈ సమయంలోనే ఇది జరుగుతుందని చెప్పలేదు వారు. భవిష్యత్ కాలంలో ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి, ఇవి జరుగుతుంటాయి తప్పనిసరిగా అని చెప్పేటువంటి ఒక దీన్ని రాశారు ఆయన కాలజ్ఞానాన్ని. ఆయన దివ్యమైనటువంటి కాలజ్ఞానం నిజంగా చెప్పుకోదగ్గ విషయం అది. అన్నీ జరుగుతాయి అని చెప్పి చెప్పినా, ఆయన చెప్పినవి అన్నీ జరుగుతున్నా మన వాళ్ళకి ఇంకా బుద్ధి రావటం లేదు.
అవును.
ఎగ్జాంపుల్ విజయవాడ. విజయవాడలో వరదలు వస్తాయని చెప్పి ఎప్పుడో చెప్పారు ఆయన.
హ్మ్.
ఇంకా ఒక మాట చెప్పాలంటే ఆయన చెప్పిన వరదలు మొన్నటివి కావు, ఇంకా వృద్ధంగా రాబోయేటువంటి రోజుల్లో ముక్కు పుడక అంటుకునేంత, అంటే కృష్ణానది అంత ఎత్తున పొంగేంత స్థాయిలోకి వస్తే ఆటోమేటిక్గా మరి అంత మునిగిపోతుంది కదా.
అమ్మవారి ముక్కు పుడక తగులుతుంది. అవును.
ముక్కు పుడకను అమ్మవారి ఇంద్రకీలాద్రి మీద ఉంటుంది అమ్మవారు, అమ్మవారి ముక్కు పుడకను తాకేంత స్థాయిలో వరదలు వచ్చినాయి అంటే విజయవాడ నుంచి చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం మునిగిపోయినట్టే, సర్వనాశనం అయిపోతాయి కదా.
హ్మ్. ఇంకా మొత్తం మునిగిపోయినట్టే. అవును. ఇంకా జనాలు కూడా
మనం ఎప్పుడైతే చెరువులు, చిన్న చిన్న నదులు, ఉపనదులు అంటాం, ఉపనదులు, చెరువులు, కాలువలు ఇవన్నీ కూడా ఆక్రమించుకొని ఇళ్ళు కట్టుకుంటూ వాటికి ఆవాసం లేకుండా, ఇప్పుడు నీళ్లు పోయేటువంటి దారి ఒక దారి ఉంటుంది, ఆ దారిని కాదు అని చెప్పి దాన్ని క్లోజ్ చేసేసి మొత్తం ముగించేసి మనం ఇళ్ళు కట్టుకుంటామంటే ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి?
హ్మ్. హ్మ్.
మన ఇళ్ళ మీదకే వస్తాయి.
అవును.
ఇవన్నీ కూడా అంటే భవిష్యత్తులో జనాలు ఎక్కడెక్కడ ఇళ్ళు కట్టుకుంటారు, ఎలాంటి ప్రాంతాలను ఎక్కువగా స్వాధీనపరుచుకుంటారు, అన్యాక్రాంతం చేస్తారు అనేటువంటి పరిస్థితులు ముందుగానే అనుభవించారు.
హ్మ్.
ఒక స్త్రీ దేశం వెళ్తుందని చెప్పారు ఇందిరాగాంధీ గారు.
అవును.
భర్త లేనటువంటి స్త్రీ రాజ్యం వెళ్తుందని చెప్పారు ఆయన, ఇందిరాగాంధీ గారు.
ఉన్నారు.
అంతే కదా. అంటే ప్రతి ఒక్కటి ఆయన చెప్తున్న అన్ని ప్రతి ఒక్కటి కూడా జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆయన దివ్య కాలజ్ఞానం అంటారు దాని, కాలజ్ఞానం అని చెప్పడానికి కూడా కాదు, దివ్యమైనటువంటి కాలజ్ఞానం.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏ విషయమైనా సరే మనం ఆయన చెప్పినవి మనస్సులో పెట్టుకొని ఇలా జరగబోతుంది, ఇలా జరగకుండా ఉండటానికి ఏం చేయాలన్న ఆలోచన మనం చేయాలి.
అవును.
అది చేయటం లేదు మనం.
హ్మ్.
ఆయన చెప్తున్నవి జరుగుతున్నాయని చెప్పి ఆనందపడుతున్నాం, దానికి కారణం ఏమవుతున్నాం?
ముందు జాగ్రత్త అనేది ఆలోచించట్లేదు.
దానికి కారణం ఎవరవుతున్నాం? మనమే కదా.
అవును.
అది ఆలోచించాలి కదా. అడవులను నరికేస్తున్నాం, చెట్లు నరికేస్తున్నాం, చెరువులు ఆక్రమించేస్తున్నాం, చిన్న చిన్న నదులు ఆక్రమించేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా కొన్ని రోజులు అయితే సముద్రాలు కూడా ఆక్రమించడం మొదలు పెడతారు.
ఆ!
వీటి వల్ల ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన దివ్యకాల జ్ఞానం నిజంగా చాలా పవిత్రమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది. ఆయన ఇలా జరుగుతాయి కాబట్టి జాగ్రత్త పడండి రా అని చెప్పి ముందు జాగ్రత్తగా చెప్పారు ఆయన.
హ్మ్.
ఆ జాగ్రత్త లేదు మన దగ్గర, ఆ జాగ్రత్త రావాలి. దానివల్ల ఆయన చెప్పినవి నిజం కాకూడదని కాదు నేను చెప్తుంది, ఆయన ముందు హెచ్చరికగా చెప్పారు. ఆయన
అవును.
జరగబోయేవి ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు జా జ్యోతిష్య శాస్త్రం ఉంది నాన్న, ఫలానా సమయంలో బాగా లేదు అంటే జాగ్రత్తగా ఉండమనే కదా.
హ్మ్.
ఫలానా టైంలో బాగాలేదు కాబట్టి నేను ఏం చేసినా బాగుండదని చెప్పి ఇంట్లోనే కూర్చుంటానంటే ఎట్లా?
అవును.
దానికి ఏంటి ముందు సూచిక, నీకు ప్రమాదం రాబోతుంది కాబట్టి జాగ్రత్త, యూటర్న్ అని చెప్పి బోర్డు పెడతాడు. అవునా?
హ్మ్.
ఇక్కడ యాక్సిడెంటల్ జోన్ అని చెప్పి బోర్డు పెడతాడు.
జరిగే ప్రదేశం.
అంటే ఏంటి దానికి అర్థం ఏంటి?
మనం జాగ్రత్తగా ఉండాలని.
జాగ్రత్త పడమనే కదా. బ్రహ్మంగారు చెప్పింది కూడా అదే. దివ్యకాల జ్ఞానంలో ఆయన చెప్పింది ఏంటంటే, ప్రమాదాలు ఫలానా ఈ స్థితిలో రాబోతున్నాయి, అలాంటి పరిస్థితులు రాకుండా జాగ్రత్త పడండి రా బాబు అని చెప్తే దాన్ని వదిలేసాం మనం. దాన్ని వదిలేయకుండా జాగ్రత్త పట్టుకొని మంచిగా ఆయన ఎక్కడైతే ఏ ప్రమాదాలైతే చెప్తున్నారో వింతల సంగతి తీసి పక్కన పెడదాం.
హ్మ్.
వింతలు జరుగుతున్నాయి, అవి కూడాను వింతలు అంటే అవి మనం ఆపడానికి అవకాశం లేదు. ఇప్పుడు పందికి ఏనుగు పిల్లలు పుడతాయని చెప్పి అని అన్నారు. గుంటూరు జిల్లా సత్తెనపల్లిలోనే పుట్టినాయి అవి.
అవును.
అట్లా జరిగింది కూడా.
హ్మ్.
ఇప్పుడు దాదాపు జరిగి కూడా ఇరవై ఏళ్ళు పైన అవుతుంది.
అవును.
ఇరవై ఇరవై ఏంటి దాదాపు ముప్పై ఏళ్ళు నా చిన్నప్పుడు జరిగింది అది. సో అలాంటివి మనం ఆపలేము ఎట్లాగా, అది వింత. కానీ జరగబోయేటువంటి అకృత్యాలు లేదా నష్టాలు, ప్రళయాలు ఇట్లాంటి వాటికి కారణం మనం అవుతున్నాం కాబట్టి ఆ దివ్యకాల జ్ఞానాన్ని మనం మనస్సులో పెట్టుకొని జాగ్రత్త పడదాం.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.